మహాభారతము ఆది పర్వము షష్టమ శ్వాసం. అస్త్ర విద్యా ప్రదర్శన. పాండవులు కౌరవులు అస్త్రశస్త్ర విద్యాభ్యాసంలో నైపుణ్యం సాధించారు. ఒకరోజు ద్రోణుడు ధృతరాష్ట్రుని వద్దకు వెళ్ళి భీష్ముడు, వ్యాసుడు, విదురుడు, శల్యుడు, కృపుడు, సోమదత్తుడు, శకుని లాంటి పెద్దల ముందు రాజకుమారుల విద్యా ప్రదర్శన ఏర్పాటు చేయమని కోరాడు. భీష్ముడు అందుకు సమ్మతించి విదురుణ్ణి పిలిచి తగు ఏర్పాట్లు చేయమని కోరాడు. విదురుడు ప్రదర్శనాశాలను నిర్మింపచేశాడు. అస్త్ర విద్యా ప్రదర్శనకు ధృతరాష్ట్రుడు గాంధారి సమేతంగా వచ్చాడు. వ్యాసమహర్షి, కృపాచార్యుడు, శల్యుడు, భీష్ముడు, సోమదత్తుడు, విదురుడు తమ తమ ఆసనాలలో ఆసీనులయ్యారు. తేజోమయుడై ద్రోణాచార్యుడు తెల్లని వస్త్రాలతో అక్కడకు వచ్చాడు. ఆయన వెనక పాండవులు, కౌరవులు వయసు క్రమంగా వరుసగా నిలిచారు. ముందుగా రాకుమారులందరూ అస్త్రశస్త్ర ప్రదర్శన చేశారు. ఆ తర్వాత భీముడు, దుర్యోధనుడు గదాయుద్ధ ప్రదర్శన ప్రారంభించి తమ నైపుణ్యం చూపించసాగారు. వారు ఇరువురు తీవ్రంగా పోరాడుకుంటున్నారు. వారి యుద్ధాన్ని చూస్తున్న పౌరులు ఆవేశాలు పెంచుకుంటున్నారు. విదురుడు ధృతరాష్ట్రునికి గాంధారికి జరుగుతున్నవి వివరించి చెప్తున్నాడు. పరిస్థితి చెయ్యి దాటుతుందని గ్రహించిన ద్రోణుడు అశ్వత్థామ, భీమ, దుర్యోధన యుద్ధాన్ని ఆపించాడు. అర్జునుడి విలువిద్యా ప్రదర్శన. ఆ తర్వాత అర్జునుని విలువిద్యా ప్రదర్శన ఉంటుందని ప్రకటించాడు. అర్జునుడు రంగప్రవేశం చేయగానే జనులు ఆనందోత్సాహాలతో జయ జయధ్వానాలు చేయడం ప్రారంభించారు. కొడుకు ప్రయోజకుడైనందుకు కుంతీదేవి ఆనందించింది. విదురుని ద్వారా ఆ కోలాహలానికి కారణం తెలుసుకుని ధృతరాష్ట్రుడు, గాంధారి సంతోషించారు. అర్జునుడు గురువు అనుమతి తీసుకుని ఆగ్నేయాస్త్రం, వరుణాస్త్రం, వాయవ్య అస్త్రం, మేఘాస్త్రం మొదలైనవి ప్రదర్శించాడు. ప్రజలు అర్జునుని అస్త్ర విద్య నైపుణ్యం చూసి ఆశ్చర్యచకితులయ్యారు. ఇంతలో కర్ణుడు రంగస్థల ప్రవేశం చేశాడు. సహజ కవచకుండలాలతో ప్రకాశిస్తున్న కర్ణుడిని చూసి జనులు విస్మయం చెందారు. కర్ణుడి ప్రవేశం.
కర్ణుడు సభామధ్యంలో నిలబడి గురువుకు నమస్కరించి అర్జునునితో, అర్జున, ఈ విద్యలు ప్రదర్శించటానికి ప్రావీణ్యం అవసరం లేదు. జనం మెచ్చేలా ఈ విద్యలు నేను కూడా ప్రదర్శించగలను అన్నాడు. అది చూసి అర్జునుడు కోపించాడు. దుర్యోధనుడు సంతోషించాడు. కర్ణుడు ద్రోణుని అనుమతితో అర్జునుడు వేసిన విద్యలన్నీ ప్రదర్శించాడు. దుర్యోధనుడు ఆనందంతో కర్ణుని వద్దకు వెళ్ళి తనతో చెలిమి చేయమని కోరాడు. కర్ణుడు అర్జునునితో ద్వంద్వ విద్యా ప్రదర్శన ఏర్పాటు చేయడానికి ద్రోణుని అనుమతి కోరాడు. పిలవకుండా వచ్చినందుకు అర్జునుడు కర్ణుణ్ణి ఆక్షేపించాడు. కర్ణుడు అస్త్ర విద్యా ప్రదర్శన వీరుల సొత్తు కనుక ఎవరూ పిలవనవసరం లేదని అభిప్రాయం వెళ్ళిబుచ్చాడు. దుర్యోధనుడు వెంటనే కర్ణునికి అర్జునునితో ద్వంద్వ యుద్ధానికి అనుమతి ఇచ్చాడు. ఇరువురు మధ్య యుద్ధం ఘోరంగా సాగింది. ఒక సమయంలో కర్ణుడు ప్రయోగించిన పర్జన్య అస్త్రం అర్జునుని కనిపించకుండా చేయగానే కుంతీదేవి మూర్ఛపోయింది. అర్జునుడు వాయవ్యాస్త్రంతో ఆ మేఘాలను పారదోలాడు. కర్ణుడి రాజ్యాభిషేకం. వ్యవహారం స్తుతి మించిపోతుందని గ్రహించిన కృపాచార్యుడు ఇద్దరి మధ్య నిలిచి, కర్ణ, ఇతడు పాండుసుతుడు, క్షత్రియుడు. అర్జునునితో యుద్ధం చేయాలంటే నువ్వు వంశక్రమము, తల్లిదండ్రుల గురించి చెప్పాలి అన్నాడు. కర్ణుడు బదులు చెప్పలేక సిగ్గుతో తల వంచుకున్నాడు. అప్పుడు దుర్యోధనుడు ముందుకు వచ్చి, కులము, శౌర్యము, అధిక సేన కలవారు రాజులుగా అంగీకరించబడతారు కనుక కర్ణుణ్ణి ఇప్పుడే అంగరాజ్యానికి రాజును చేస్తాను అని చెప్పి వెంటనే భీష్మ ధృతరాష్ట్రుల అనుమతితో రాజ్యాభిషిక్తుణ్ణి చేశాడు. కర్ణుడు పొంగిపోయి ఆనందంతో, నాకు నువ్విచ్చిన ఈ గౌరవానికి నీకు నేను ఏమి చేయగలను అన్నాడు. దుర్యోధనుడు బదులుగా అతని స్నేహం కావాలని కోరాడు. కర్ణుడు అందుకు అంగీకరిస్తూ జీవితాంతం తన స్నేహాన్ని అందిస్తానని మాటిచ్చాడు. అప్పుడు అక్కడకు చేరిన కర్ణుణ్ణి చూసిన భీముడు, సూతపుత్రుడవైన నీవు రథం నడుపుకోక అర్జునునితో యుద్ధం ఎందుకు అని చులకనగా మాట్లాడాడు. అందుకు దుర్యోధనుడు, ఇంతటి తేజశాలి సూతకులంలో పుడతాడా? అయినా దేవతల పుట్టుక, ఋషుల పుట్టుక, నదుల పుట్టుక, వీరుల పుట్టుక ఎంచకూడదని నీకు తెలియదా? దేవేంద్రుని వజ్రాయుధం దధీచి వెన్నముక్క నుండి పుట్టలేదా? పరమశివుని కుమారుడు రేలు పొదల్లో పుట్టలేదా? మన గురువుగారు కుంభంలో పుట్టలేదా?
ఉత్తమ క్షత్రియులందరూ బ్రాహ్మణులకు పుట్టలేదా? అంతవరకెందుకు, మీ పుట్టుకలు ఎలాంటివి? కాబట్టి కర్ణుని జన్మ గురించి యోచించ పని లేదు. అతడు ఇప్పుడు రాజు అన్నాడు. ఆలోగా సూర్యాస్తమయం అయ్యింది. అంతటితో విద్యా ప్రదర్శన ముగిసింది. దుర్యోధనుడు కర్ణునితో రాజ్యసౌధానికి వెళ్ళాడు. కుంతీదేవి కర్ణుని గుర్తించినా లోకనిందకు వెరచి చెప్పలేకపోయినందుకు వేదన పడింది. గురుదక్షిణ. రాకుమారుల విద్యా ప్రదర్శన పూర్తయింది. గురుదక్షిణ ఇచ్చే సమయం ఆసన్నమైంది. రాకుమారులంతా గురువుకు ఏమి కావాలో చెప్పమని అడిగారు. పాతపగ గుర్తుకు వచ్చిన ద్రోణుడు గర్వాంధుడైన ద్రుపదుణ్ణి తెచ్చి గురుదక్షిణగా ఇవ్వమని కోరాడు. వెంటనే దుర్యోధనాదులు ద్రోణుణ్ణి తీసుకుని పాంచాల దేశానికి బయలుదేరారు. దుర్యోధనాదులు ద్రుపదునితో యుద్ధం చేయడానికి ఉపక్రమించారు. వీరుడైన ద్రుపదుడు కౌరవులనందరినీ ఓడించాడు. అది చూసిన అర్జునుడు ధర్మరాజుకు ద్రోణుణ్ణి దూరంగా ఉంచి ద్రుపదునితో యుద్ధానికి తలపడ్డాడు. భీముడు ద్రుపదుని సైన్యాన్ని చీల్చి చెండాడాడు. అర్జునుడు ద్రుపదునితో ద్వంద్వయుద్ధం చేసి అతనిని ఓడించి రథచక్రానికి కట్టి తీసుకువచ్చి ద్రోణుని ముందు పడవేశాడు. ద్రోణుడు ద్రుపదుణ్ణి చూసి, ద్రుపద మహారాజా, ఇలా దీనంగా పడి ఉన్నారు, ఇప్పటికైనా మదం తగ్గిందా, నన్ను గుర్తుపట్టారా అని హేళన చేసి అతన్ని విడిచిపెట్టాడు. ద్రుపదుడు ఆ అవమానాన్ని సహించలేక తగిన ప్రతీకారం చేయాలని నిశ్చయించుకున్నాడు. ధర్మరాజు యువరాజ్య పట్టాభిషేకం, దుర్యోధనాదుల కుట్ర. తర్వాత ధృతరాష్ట్రుడు ధర్మరాజుని యువరాజుని చేశాడు. ధర్మరాజు నలుగురు తమ్ముళ్ళు నాలుగు దిక్కులను జయించి రాజ్యాన్ని విస్తరించగా చక్రవర్తిలా ప్రకాశించసాగాడు. భీమార్జున పరాక్రమము, నకుల సహదేవుల శత్రు భయంకరము ప్రజల మెప్పు పొందాయి. ద్రోణుడు అర్జునుని పరాక్రమానికి మెచ్చి బ్రహ్మశిరము అనే అస్త్రాన్ని ఇచ్చాడు. ద్రోణుడు ఆ అస్త్రమహిమను ఇస్తూ, అర్జున, నాకు అగ్నివృషుడు ఇచ్చిన ఈ అస్త్రం అమోఘ శక్తి కలది. ఇది లోకాలను మార్చి వేస్తుంది. దీనిని సామాన్య మానవుల మీద ప్రయోగించరాదు. ఇప్పుడు నువ్వు నాకు మరొక గురుదక్షిణ ఇవ్వాలి. ఏ కారణం చేతనైనా నీకు నువ్వుగా నాతో యుద్ధం చేయరాదు అన్నాడు. ధర్మరాజు వైభవం దుర్యోధనుడు సహింపలేకపోయాడు. ఒకరోజు తండ్రి దగ్గరకు వెళ్ళి, తండ్రి, పాండవులు మహావీరులు. నువ్వు ధర్మరాజును రాజును చేశావు. మంత్రులు, సామంతులు, ప్రజలు అతనిని గౌరవిస్తున్నారు. నువ్వు గుడ్డివాడివి. తాత భీష్ముని ప్రతిజ్ఞ వలన ధర్మరాజు మాత్రం తగిన రాజని ప్రజలు విశ్వసిస్తున్నారు.
మమ్మల్ని ఎవరూ లక్ష్య పెట్టడం లేదు. నువ్వు మార్గాంతం ఆలోచించి వారిని కొంతకాలం ఇక్కడి నుండి పంపించినట్లయితే ప్రజలు వారిని మరిచిపోతారు. కాబట్టి మాకు గౌరవం దక్కుతుంది అన్నాడు. ధృతరాష్ట్రుడు బదులుగా, నాయన దుర్యోధన, నాకు అన్నీ తెలుసు. నేను అంధుడను కనుక రాజ్యకార్యాలను స్వయంగా నిర్వహించలేను. పాండురాజు నాచే యజ్ఞయాగాలు చేయించాడు. రాజులను జయించి రాజ్యాన్ని విస్తరించాడు. నన్ను భక్తితో సేవించాడు. కనుక నీకంటే పెద్దవాడైన ధర్మరాజుని యువరాజును చేశాను. ఇప్పుడు తొలగించలేను అన్నాడు. దుర్యోధనుడు, తండ్రి రాజ్యాధికారం వారసత్వంగా లభించేది నువ్వు అంధుడు కనుక నీ తమ్ముడు రాజ్యం చేశాడు. అతని మీద అభిమానం చూపిన ప్రజలు ధర్మరాజుని రాజుగా చూడాలని కోరుతున్నారు. ఆపై అతని కుమారుడు, ఆపై వారి వంశం రాజులవుతారు. మేము వంశ పారంపర్యంగా బానిసలుగా ఉండవలసిందేనా? ఈ రాజ్యం నీది, నీ తర్వాత మాకు చెందాలి. ప్రజాభిమతం మార్చడానికి కొంతకాలం పాండవులను వారణావతము పంపుతాం. ప్రజలు కొంత మరిచిన తర్వాత వారు తిరిగి వస్తారు అన్నాడు. ధృతరాష్ట్రుడు, నాయనా, నా అభిప్రాయం కూడా అదే, కానీ ఇందుకు విదురుడు, భీష్ముడు అంగీకరించరు అన్నాడు. దుర్యోధనుడు, మీరు చక్రవర్తి కాబట్టి అందరూ మీ ఆజ్ఞను పాటిస్తారు. భీష్ముడు సమభావం కలవాడు కనుక ఏమీ అనడు. అశ్వత్థామ నాతో ఉంటాడు కనుక అతని మీద ప్రేమతో ద్రోణుడు నన్ను విడువడు. బావ మీద ప్రేమతో మనల్ని కృపుడు విడవడు. విదురుడు పాండవ పక్షపాతి, ఆయన ఒక్కడే ఏమీ చెయ్యడు. కనుక మీరు ఇందుకు సమ్మతించి తీరాలి అని బలవంతం చేశాడు. గత్యంతరం లేక ధృతరాష్ట్రుడు అందుకు అంగీకరించాడు. పాండుసుతులు వారణావతానికి వెళ్ళుట. లక్కగృహ దహనం. తండ్రి అనుమతి తీసుకుని దుర్యోధనుడు తన కపటోపాయం అమల్లో పెట్టాడు. ముందుగా కొందరు మంత్రులను పంపి పాండవులకు వారణావతం గురించి ఆసక్తి కలిగేలా చెప్పించాడు. గొప్పగా వర్ణించిన వారణావతం చూడాలన్న కుతూహలం పాండవులలో కలిగింది. ఒకరోజు ధృతరాష్ట్రుడు పాండవులను పిలిచి, నాయనా ధర్మరాజా, నీ తండ్రి పాండురాజు గొప్ప కీర్తి గడించాడు. కాలవశాత్తు ఆయన ఇప్పుడు లేనప్పటికీ నువ్వు మీ తమ్ముళ్ళు తండ్రికి తగిన తనయులు. ఇంతకాలం రాజ్యభారాన్ని మోసి అలసిపోయారు. కనుక వారణావతంలో మీ తల్లితో కొంతకాలం విశ్రాంతి తీసుకుని రండి. గంగా తీరాన ఉన్న ఆ నగరం అత్యంత శుభప్రదమైన నగరం అని విన్నాను. నా మాట కాదనరు కనుక నేనేది చెప్తున్నాను అన్నాడు.
పెద్ద తండ్రి ప్రేమతో చెప్పిన మాటను తిరస్కరించలేక ధర్మరాజు భీష్మ, ద్రోణ, కృపాచార్యుల ఆశీర్వాదం తీసుకుని తల్లిని తమ్ములను వెంట పెట్టుకుని వారణావతం బయలుదేరాడు. ఇది చూసిన దుర్యోధనుడు ఆనందపడ్డాడు. పురోచనుడు అనే గృహ నిర్మాణ నిపుణుని పిలిచి వారణావతంలో పాండవుల కొరకు లక్క, మట్టి, నెయ్యి మిశ్రమంతో చేసిన గృహాలను నిర్మించి వాటిలో పాండవులు ఏమరపాటుగా ఉన్న సమయం చూసి ఆ గృహాలను తగలపెట్టు. వారి మరణ వార్త తీసుకువస్తే నువ్వు జీవితాంతము భోగాలను అనుభవించవచ్చు అని అతనిని ప్రబోలపెట్టాడు. పురోచనుడు అందుకు అంగీకరించాడు. పాండవులు శతశృంగం నుండి వచ్చే సమయానికి వారి వయస్సు వరుసగా 16, 15, 14, 13 సంవత్సరములు అని ఇక్కడ ప్రస్తావించబడింది. ఆ తర్వాత వారు 13 సంవత్సరములు ఉన్నారు. వారణావతానికి వెళ్లే సమయంలో వారి వయస్సు వరుసగా 29, 28, 26, 25 సంవత్సరములు. తల్లితో సహా వారణావతానికి బయలుదేరుతున్న పాండవులను చూసి పౌరులు పాండవులు అడ్డు తొలగించుకోవాలని వారిని వారణావతానికి పంపుతున్నారని గ్రహించారు. భీష్ముడు మొదలైన వారు అడ్డు చెప్పనందుకు కలత చెందారు. పాండవులు లేని రాజ్యంలో ఉండలేమని భావించి వారి వెంట నడవసాగారు. వారితో ధర్మరాజు పెద్దనాన్న కోరిక మీద వెళుతున్నామని, తిరిగి రాగలమని నచ్చచెప్పి వారిని మరలించాడు. విదురుడు మాత్రం మరి కొంత దూరం వారి వెంట వెళ్ళి నర్మగర్భంగా కొన్ని మాటలు చెప్పాడు. తర్వాత కుంతీదేవి వద్ద సెలవు తీసుకుని మరలి వెళ్ళాడు. విదురుని మాటలు అర్థం కాని కుంతీదేవి విదురుడు ఏమి చెప్పాడు అని ధర్మరాజుని అడిగింది. ధర్మరాజు తల్లితో, అమ్మ, విషాగ్నుల వలన అపకారం జరగవచ్చని అప్రమత్తంగా ఉండమని చెప్పాడు. దుర్యోధనుని వెంట ఉండి అతను మనకు అపకారం తలపెడితే మనకు తెలియచేస్తానని చెప్పాడు అన్నాడు. విదురుని ప్రేమకు కుంతితో సహా అందరూ ఆనందించారు. పాండవుల వారణావత వాసం. వారణావత ప్రజలు కుంతీదేవికి పాండవులకు ఘనంగా స్వాగతం చెప్పారు. వారి కోసం పురోచనుడు నిర్మించిన గృహాలను చూపి ఉండమన్నారు. శిల్పాచార్యుడైన పురోచనుని తగిన విధంగా పూజించి సత్కరించారు. పుణ్యహ వచనం చేసి గృహప్రవేశం చేశారు. ఆ గృహాన్ని అణువణువు పరిశీలించిన ధర్మరాజుకు అందులో ఏదో కృత్రిమత్వం గోచరించింది. భీముణ్ణి పిలిచి ఆ గోడలను చూపి వాటి నుండి ఏదో వింత వాసన వస్తుందని చెప్పాడు. భీముడు అది చూసి, అన్నయ్య, వీటి నుండి లక్క తైలం కలిపిన వాసన వస్తుంది.
గృహం సమీపంలో ఆయుధగారం ఉంది, ప్రమాదం పొంచి ఉంది అని అభిప్రాయం వెలిబుచ్చాడు. విదురుడు చెప్పిన విషాగ్నులు ఇవేనని వారికి అర్థమైంది. అది అర్థం చేసుకున్న భీముడు ఆవేశపడి, అన్నయ్య, మనము ఇప్పటి వరకు ఉన్న పాత ఇంటిలో ఉండి పురోచనుని ఇంటితో తగలపెడదాం అన్నాడు. ధర్మరాజు భీమునితో, భీమా, తొందరపడకు. విషయం మనకు తెలిసింది కనుక అప్రమత్తంగా ఉందాం. మనకు ఈ విషయం తెలిసిందని తెలిస్తే దుర్యోధనుడు, పురోచనుడు వేరే ఉపాయం పన్నుతారు. అది మనకు తెలిసే అవకాశం రాకపోవచ్చు. కనుక ఏమీ తెలియనట్లు ఉందాం అన్నాడు. పురోచనుడు పాండవుల సేవ నిమిత్తం ఒక బోయవనితను నియమించాడు. ఆమెకు 5 కొడుకులు. వారంతా పాండవుల కదలికలను ఎప్పటికప్పుడు పురోచనునికి చేరవేస్తున్నారు. హస్తినాలో దుర్యోధనుని కుతంత్రం తెలుసుకున్న విదురుడు ఒక మనిషిని పాండవుల వద్దకు పంపాడు. విదురుడు చెప్పిన సంకేతం చెప్పి తనను పరిచయం చేసుకున్నాడు. అతడు ధర్మరాజుతో, ధర్మనందన, రాబోవు కృష్ణ చతుర్దశి నాడు పురోచనుడు లక్క ఇంటిని తగలపెట్టగలడు. కాబట్టి ఈ గృహం నుండి సొరంగ మార్గం తవ్వమని విదురుడు నన్ను పంపాడు అన్నాడు. ధర్మరాజు విదురుణ్ణి దూరదృష్టికి ఆశ్చర్యపడి ఆ కనకుడికి అనుమతి ఇచ్చాడు. కనకుడు లక్క ఇంటి నుండి వెలుపలికి బీల మార్గం ఏర్పాటు చేశాడు. భీముడు దానిని పరిశీలించి తృప్తిపడ్డాడు. పాండవులు లక్క ఇంటి నుండి తప్పించుకొనుట. కృష్ణ చతుర్దశి నాడు కుంతీదేవి వారణావతంలోని ముత్తైదులకు, బ్రాహ్మణులకు భోజనం పెట్టి దక్షిణలిచ్చి సత్కరించింది. ఆ రోజు రాత్రి బోయవనిత కొడుకులతో కళ్ళు సేవించింది. అందరూ మత్తుగా నిద్రలోకి జారుకున్నారు. తర్వాత భీముడు తల్లిని, సోదరులను సొరంగ మార్గంలో పంపించి ముందుగా పురోచనుని ఇంటికి నిప్పు పెట్టి, ఆ తర్వాత తాము నివసించిన ఇంటికి నిప్పు పెట్టి, ఆఖరుగా ఆయుధగారానికి నిప్పు పెట్టి కనికుడికి తాము క్షేమంగా ఉన్నామని చెప్పాడు. ఆ తర్వాత తను కూడా సొరంగ మార్గం ద్వారా అన్న తమ్ముళ్లను, తల్లిని కలుసుకున్నాడు. వడివడిగా నడుస్తూ వెళుతున్న మిగిలిన వారు భీముని వేగాన్ని అందుకోలేకపోయారు. భీముడు తల్లిని వీపు మీద ఎక్కించుకొని ధర్మరాజుని, అర్జున్ని చెరి ఒక భుజంపై ఎక్కించుకుని నకుల సహదేవులను రెండు చేతులతో ఎత్తుకుని వడివడిగా నడిచాడు. తెల్లవారగానే వారణావత ప్రజలకు లక్క ఇండ్లు తగిలపడిన విషయం తెలిసింది. ధృతరాష్ట్రుని కుయుక్తికి ప్రజలు ఎంతగానో అతనిని నిందించారు. అందరూ వచ్చి బూడిద కుప్పలలోని బోయవనితను, ఆమె కుమారుల శవాలను చూసి కుంతీదేవి పాండవులనుకుని బోరున విలపించారు. కనికుడు జనంలో చేరిపోయాడు. బూడిద కుప్పలను తొలగిస్తున్నట్లు నటిస్తూ తను త్రవ్విన సొరంగ మార్గంలో మట్టి పోసి దానిని కనపడకుండా చేశాడు. వెంటనే హస్తినాపురానికి వెళ్ళి విదురునికి పాండవులు క్షేమంగా తప్పించుకున్నారని చెప్పాడు. వారణావతంలోని ప్రజలు పాండవులు మరణించారని ధృతరాష్ట్రుడికి తెలియజేశారు. భీష్ముడు, కృపుడు, ద్రోణుడు ఎంతో దుఃఖించారు. వారితో చేరి విదురుడు దుఃఖిస్తున్నట్లు నటించాడు. దుర్యోధనుడు ఎంతో సంతోషించినా పురోచనుని మరణం బాధ కలిగించింది.